Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను ఒక మంచి మ్యాటర్తో మీ ముందుకైతే వచ్చానండి, నా saree bizness గురించి. ఇంకా మన ఛానల్లో మాత్రం లైవ్స్ అయితే అస్సలు రావండి. ఎందుకంటే నేనైతే ఇంకా saree bizness చేయాలనుకోవట్లేదు. అంటే పూర్తిగా మానేయలేండి. ఖచ్చితంగా మంచి మంచి కలెక్షన్ కానీ మంచి శారీస్ వస్తే కనుక తప్పకుండా తీసుకొస్తాను, చూపిస్తాను. అలాగే తక్కువ ప్రైస్కే మన కస్టమర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే తప్పకుండా సేల్ చేస్తాను. కానీ రెగ్యులర్గా మాత్రం లైవ్స్ అయితే పెట్టాలనుకోవట్లేదు. ఇంకా వీడియోస్ అయితే చేస్తానండి తప్పకుండా. ఖచ్చితంగా నాకు కుకింగ్ వీడియోస్ అంటే చాలా ఇష్టం. నేను కుకింగ్ అయితే చాలా బాగా చేస్తాను. సో మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కానీ ఇంకా వేరే విషయాలు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. ఇది చెప్పడానికే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా బిజినెస్ గురించి చెప్పాలంటే చాలా మంచిగా రన్ అయిందండి. చాలా మంచిగా కస్టమర్స్ అయితే చాలా మంచిగా రెస్పాన్స్ అయ్యారు. ఆర్డర్స్ కూడా చాలా ఎక్కువగా వచ్చాయి. కాకపోతే నాకు కొన్ని కారణాల వల్ల నేను పోస్ట్లో వేయడం కొంచెం నాకు ఇబ్బందికరంగా ఉండడం వల్ల నేనైతే ఇది ఆపేస్తున్నాను. పూర్తిగా అయితే మానేయనండి, ఎందుకంటే నేను ఇంటి దగ్గర కూడా సేల్ చేస్తాను. సో అలాగే మంచి శారీస్ ఏమైనా ఉంటే కనుక నేను ఖచ్చితంగా యూట్యూబ్లో కూడా పెడతాను. సో ఇంకా తక్కువ ప్రైస్కే ఇస్తానండి. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే కానీ రోజు మాత్రం డైలీ డైలీ లైవ్ అయితే రాదు అని చెప్పడానికే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా మన ఛానల్లోనైతే చాలా మంచి కస్టమర్స్ అయితే ఉన్నారు. ఇంకా మంచి మంచి మంచిగా ఆర్డర్స్ చేసుకున్నారు. చాలా బాగా రన్ అయింది. కానీ నాకు మాత్రం కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోతున్నాను. సో అందుకోసమని ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా నా దగ్గర అయితే కలెక్షన్ అయితే ఉందండి, అవి కూడా చూపిస్తాను. చాలా తక్కువ ప్రైస్, అంటే నాకు వచ్చిన ప్రైస్కే ఇచ్చేస్తానండి. సో తప్పకుండా మీకు నచ్చినట్లయితే తీసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఉంటాయి. సో ఖచ్చితంగా వచ్చిన ప్రైస్కే ఇవ్వాలనుకుంటున్నాను. ఆ వీడియోస్ కూడా త్వరలో పోస్ట్ చేస్తాను. సో ఈ విషయం చెప్పడానికేనైతే నేనైతే మీ ముందుకైతే వచ్చానండి. సో ఇంకా వేరే మన ఛానల్లో ఇంకా వేరే కుకింగ్ వీడియోస్ కానీ ఇంకా వేరే అనదర్ టాపిక్స్ గురించి కానీ అన్నిటి గురించి వస్తాయి. అప్పుడు ఎలాగ ఆదరించారో ఇప్పుడు కూడా అలాగే ఆదరిస్తారని ఈ వీడియోనైతే తీస్తున్నాను. ఓకేనా? సో మన ఛానల్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.